హాయ్ ఫ్రెండ్స్, కట్టు బజ్జీ చేసుకునే విధానం చూపిస్తాను. చాలా సింపుల్గా వేసుకోవచ్చండి. ఇప్పుడు వాతావరణం బాగా చల్లగా ఉంది కాబట్టి వేడివేడిగా ఈ విధంగా కట్టు బజ్జీ వేసుకొని తింటే కనుక టేస్ట్ అనేది కమ్మగా ఉంటుందండి. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మంచిగా తింటారు. నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఒక కప్పు శనగపిండి తీసుకొని మూడు మూడు టేబుల్ స్పూన్లు బియ్యపిండి తీసుకున్నానండి. శనగపిండి బియ్యపిండి ఆ విధంగా కలిసేటట్టు మన్ మొత్తం రెండు కలలు తిప్పుకోవాలి. బాగా మిక్సింగ్ అయ్యేటట్టు కలబెట్టిన తర్వాత ఆ విధంగా కలబెట్టుకోవాలండి. ఫస్ట్ రెండు కలబెట్టిన తర్వాత వా వామ్ అనేది నేను ఒక స్పూన్ తీసుకుంటున్నాను. వామ్ అనేది ఒక స్పూన్ తీసుకొని బాగా నలిపేసేసుకుంటున్నాను. ఈ కట్ బజ్జీలు అనేది ఈ విధంగా వేసుకుంటే కనుక మిరపకాయ బజ్జీలలో మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. కట్ బజ్జీ అనేది
ఇద్దరు ఇద్దరు లేదు.
మొత్తం వామ్ కూడా ఆ విధంగా కలిపేసుకోవాలి. చాలా సింపుల్గా చాలా ఈజీగా వేసుకోవచ్చు అండి. మనం ఒక ఒక కప్పు శనగపిండితోటి మన ఫ్యామిలీ అంతా మొత్తం అంతా తినచ్చు. ఒక స్పూను సాల్ట్ వేసేసుకుంటున్నాను. కొంచెం వంట సోడా కూడా వేస్తున్నాను. బాగా కొన్ని వాటర్ వేసేసి బాగా పిండి అనేది బాగా కలిసేటట్టు కల బాగా పిండి అంతా బాగా ఆ విధంగా కలిపేసి పక్కకి ఒక హాఫ్ అన్ అవర్ పదహైదు ఇరవై నిమిషాల వరకన్నా అట్లా నాననిస్తే కనుక మనకు బజ్జీ అనేది మిరపకాయ బజ్జీ అనేది కట్ చేసుకొని కట్ బజ్జీ చేసుకునే విధానం బాగా సింపుల్గా బాగా మంచిగా వస్తాయండి. ఆ విధంగా శనగపిండి అనేది ఉంటలుంటలు లేకుండా మొత్తం అంతా మనం అంత గట్టిగా లేకుండా అంత లూజు లేకుండా మధ్య రకంగా అనేది శనగపిండి అనేది కలిపేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఆ విధంగా బాగా మెత్తగా బాగా కలిపేసుకోవాలి, ఉంటలన్నీ లేకుండా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి ఈ పద్ధతిలో చేసుకుంటే కనుక. ఇంకో కొన్ని వాటర్ వేసేసుకొని బాగా మంచిగా ఆ విధంగా కలిపేసిన తర్వాత మంచిగా పిండి అనేది అంత గట్టిగా లేకుండా అంత లూజ్గా లేకుండా మధ్య రకంగా మనకు బజ్జీ మిరపకాయలకు ఎట్లా ఏ విధంగా కలుపుకుంటామో ఇవి కూడా బజ్జీ మిరపకాయలు లెక్క వేసుకొని చేసుకుంటే కనుక మనం తినేదానికి కూడా టేస్ట్ మంచిగా ఉంటాయి.
మొత్తం అంతా శనగపిండి అంతా బాగా ఉంటలు ఉండలు లేకుండా మెత్తగా అట్లా పిసికేసి బాగా మనం ఇప్పుడు శనగపిండి అనేది మంచిగా పిసకడంలోనే మనకు బజ్జీ అనేది టేస్ట్ మంచిగా వస్తుంది. ఆ విధంగా అనేది కలిపేసుకోవాలి. ఆ విధంగా ఉంటలు లేకుండా మంచిగా అనేది మనం బాగా పిసికేస్తే కనుక పిండి అనేది ఉంటలు అనేది కూడా నలిగిపోయి మంచిగా అనేది మనకు బజ్జీ పిండి బాగా ఆ విధంగా కలిపేసుకోవాలి. బాగా మనం ఎంత మంచిగా ఆ విధంగా కలుపుకుంటామో అంత మంచిగా అనేది బజ్జీ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగా మంచిగా అనేది బాగా ఆ విధంగా పిసేసుకోవాలండి శనగపిండి అనేది. చేత్తో ఆ విధంగా అనుకుంటే మంచిగా బాగా అంతా మొత్తం అంతా కలిసిపోయి బాగా అంతా మృదువుగా వస్తుంది. చూడండి, ఆ విధంగా కండిషన్లో మనం పిండి అనేది ఆ విధంగా మనం కలిపేసుకొని పక్కకి పెట్టేసుకుంటే కనుక బజ్జీ మిర్చికి వేసుకొని కట్ బజ్జీ అనేది చాలా సింపుల్గా వేసుకోవచ్చు అండి. ఈ విధంగా వేసుకుంటే కనుక మనం ఒక మంచిగా మనం ఇంట్లోనే ఆయిల్ విధంగా చేసుకోవడం వల్ల మన ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. బయట ఆయిల్ అన్నీ కాంచిన నూనె కాంచి అదే వేడి చేస్తుంటారు కాబట్టి ఇవాళ రేపు అన్నీ క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇంట్లోనే ఈ విధంగా చేసుకుంటే కనుక మంచిగా తినచ్చండి. ఆ కండిషన్లో అనేది బాగా పిండి అనేది రెడీ చేసుకోవాలి. చూడండి, ఎంత లూజుగా లేకుండా అంత గట్టిగా లేకుండా పిండి అనేది ఎంత మంచిగా కలిపేసుకున్నాను.
ఆ విధంగా మొత్తం అంతా కలిపేసిన తర్వాత నేను ప్లేట్ వేసేసి ఒక పదహైదు ఇరవై నిమిషాల వరకు బాగా మనం బజ్జీ మిర్చి అన్నీ రెడీ కట్ చేసుకొని అన్నీ రెడీ చేసుకునే తలకి మనకు పిండి అనేది బాగా నానుతుంది. ఫస్ట్ పిండి అనేది కలిపి పెట్టేసి పెట్టేస్తున్నాను. పిండి అనేది కలిపి పెట్టేసి ప్లేట్ వేసేసాను. స్టీల్ది ప్లేట్ వేసేసి మంచిగా పక్కకు పెట్టేసిన తర్వాత నేను ఒక పది బజ్జీ మిరపకాయలు అనేది తీసేసుకున్నాను. బజ్జీ మిరపకాయలు ఇవి పొడవు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను కొన అనేది కొంచెం కట్ చేస్తున్నాను. కొంచెం ఒక చింత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. స్టీల్ రోడ్లో కొంచెం వామ్ అనేది వేసేస్తున్నాను. వాము కొంచెం సాల్ట్ వేసి మెత్తగా మెదిగిన తర్వాత చింతపండు అనేది వేసుకోవాలి. కొంచెం వాము అనేది వేసేస్తున్నాను. దాంతోపాటు కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. మనం బజ్జీ మిరపకాయలు కొన్ని కారం బాగా మంచిగా ఉంటాయి కాబట్టి దాంట్లో ఇత్తులు తీసేసి ఈ విధంగా మనం వాము చింతపండు అనేది దంచిపెట్టిన చింతపండు బాగా అట్లా అప్లై చేసేసి బజ్జీ అనేది వేసుకుంటే కనుక కారం లేకుండా మంచిగా టేస్ట్గా అనేది ఉంటుంది. ఇప్పుడు నానబెట్టిన చింతపండు మాత్రమే వేసేసుకోవాలి. వాము సాల్ట్ కొంచెం మెత్తగా మెదిగిన తర్వాత చింతపండు అనేది ఆ విధంగా మొత్తం అంతా కలిసేటట్టు మనకు మంచిగా జ్యూస్ వచ్చే మా బాగా వచ్చేటట్టు దంచుకోవాలి. నేను స్టీల్ రాడ్లో దంచుకుంటున్నాను. మిరపకాయలు అనేది కొనన్ని కట్ చేసి దానిలో కొంచెం పొట్టలాగా మంచిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దాంట్లో లోపల ఉండే గింజలు అనేది తీసేసుకోవాలి. చూడండి, మిరపకాయ ఇత్తులు అనేది ఆ విధంగా తీసేసిన తర్వాత మనం ఇప్పుడు దంచి పెట్టుకున్న వాము చింతపండు దంచి పెట్టుకునేది ఆ మిరపకాయలో మొత్తం అంతా పూసేస్తే కనుక మిరపకాయ అనేది కారం లేకుండా మంచిగా ఉంటాయండి. మిరపకాయ కట్ బజ్జీ. మిరపకాయ మొత్తం అంతా ఆ విధంగా పూసేసుకోవాలి. ఆ విధంగా చేసుకుంటే కనుక మిరపకాయ మనం బజ్జీ తినేటప్పుడు కూడా మిరపకాయ తగిలినా కానీ కారం అనేది ఉండదు.
ఆ విధంగా మొత్తం అంతా చింతపండు అంతా పెట్టేసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి ఆయిల్ అనేది పెట్టుకున్నాను. ఆయిల్ అనేది బాగా మంచిగా వేడైన తర్వాత మనం బజ్జీ అనేది వేసుకున్నాము. స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసేసి ఆయిల్ వేడయిందా లేదా అని చెప్పి కొంచెం శనగపిండి అనేది వేస్తున్నాను. ఆ విధంగా ఆయిల్ అనేది బాగా కాగితే గన ఆ విధంగా మనకు పైకి వచ్చి ఆ విధంగా పొంగుతుంది. ఇప్పుడు అన్ని ఆయిల్ అనేది బాగా కాలింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బజ్జీని మనం శనగపిండి దాంట్లో శనగపిండిలో అట్లా ఆ విధంగా ముంచేసి బజ్జీ అనేది వేసేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత సిమ్లో కల్లా పెట్టేసి ఆ విధంగా బజ్జీ అనేది వేసేసుకుంటే కనుక చాలా సింపుల్గా వేసుకోవచ్చండి. బయట మనం బజ్జీ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మనం ఇంట్లోనే ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. పిండి బాగా నానింది కాబట్టి కొద్దిసేపు బజ్జీ అనేది ఎంత బాగా మంచిగా పొంగుతున్నాయో చూడండి. ఆ విధంగా బజ్జీ అనేది వేసేసుకున్నాను. ఆ విధంగా వేసుకున్న తర్వాత హైలైట్ తిప్పుకోవాలి. హైలైట్ తిప్పిన తర్వాత ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడ్ అనేది తిప్పేసుకోవాలి. బజ్జీ అనేది మిరపకాయ బజ్జీ అనేది చూడు ఎంత మంచిగా పొంగాయో. మనం బయట తీసుకుని తీసుకొచ్చుకున్న బజ్జీ కూడా ఈ విధంగానే ఉంటుంది. మనం ఇంట్లో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. చాలా కమ్మగా ఉంటాయండి. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మంచిగా ఇష్టపడి తింటారు ఈ విధంగా చేసుకుంటే కనుక.
మిరపకాయ బజ్జీ మిరపకాయలు అనేది చూడండి, పైన ఉండేటివి కూడా మంచిగా బాగా కాలి ఎంత మంచిగా కాలుతున్నాయో ఆ విధంగా అనేది మనము ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడు తిప్పేసుకొని ఆ విధంగా అనేది చేసుకోవాలి. ఇప్పుడు మంచిగా మిరపకాయ బజ్జీ అనేది మంచిగా కాలాయి చూడండి. ఆ విధంగా ఉన్నప్పుడు మనం పక్కకు తీసేసుకోవాలి. మొత్తం అంతా మనం చిన్న చిన్న ఈ డ్రాపులుగా ఉండేటివి కూడా అట్లా ఆ విధంగా తీసేసిన తర్వాత ఈ విధంగా మనం బజ్జీ మిరపకాయ బజ్జీ వేసుకునేటి బజ్జీలు అనేది ఒక్కొక్క బజ్జీని మూడు మూడు నాలుగుగా కట్ చేసుకోవాలి. ఆ విధంగా కట్ చేసి మనం మళ్ళీ ఆయిల్లో వేయించుకుంటే కనుక కట్ బజ్జీ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేడి అనేది చేశాను. నేను బజ్జీ వేసుకున్న దాంట్లో ఆయిల్లోనే మళ్ళీ కట్ బజ్జీ అనే బజ్జీ ముక్కలు చేసినట్టు ఆ విధంగా ఏం చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఈ విధంగా చేసుకుంటే మన ఫ్యామిలీ మొత్తం అంతా తినవచ్చు. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఆ విధంగా మనకు ఇంకా కొంచెం పచ్చిగా ఉన్న మిరపకాయ ఆ విధంగా కట్ బజ్జీ అనేది ఈ విధంగా ఏం చేసుకుంటే కనుక మంచి టేస్ట్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనే విధంగా ఉంటాయండి. ఆ విధంగా మంచిగా కాల్చుకోవాలి చూడండి. కట్ చేసి మళ్ళీ కాల్చేతలకి మంచిగా వేగిపోయాయి చూడండి. కట్ బజ్జీ అనేది బాగా కరకరలాడుతూ ఉంటాయి ఈ విధంగా చేసుకుంటేనా. ఆ విధంగా అనేది కట్ బజ్జీ అనేది రెడీ చేసుకోవాలి. కట్ బజ్జీ అనేది రెడీ అయిందండి. ఉల్లిపాయ నంచుకొని నిమ్మకాయ పిండేసుకొని కట్ బజ్జీ తింటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. బాయ్ అండి.